నమస్తే అండి. ప్రస్తుతం మనము మొన్న సాటర్డే అయితే మనకు కల్లూరు మార్కెట్కి అయితే వెళ్ళడం జరిగింది. అక్కడ వచ్చేసి పొట్టేలు పిల్ల కేవలం మనకు 800 అయితే చెప్పడం జరిగింది. సో 1000 రూపాయలు చెప్పాడు. సో లాస్ట్ ప్రైస్ మనకు 800 అయితే ఇవ్వడం జరుగుతుందని చెప్పాడు. సో ఇవి పాలు తాగుతాయి అన్నమాట. సో పాలు పైన మనకు పెంచుకోవచ్చు అన్నమాట. సో ఎవరి దగ్గర అయితే మనకు గేదెలు కానీ ఆవులు కానీ ఉంటే వాళ్ళు పాలు కానీ ఎక్స్ట్రా ఉంటే అయితే మనకు దీనికైతే పెంచుకోవచ్చు అన్నమాట. సో ఇవి మేల్ అన్నమాట. ఫీమేల్ అయితే కేవలం 500కే ఇస్తానని చెప్పడం జరిగింది. సో ఇంత తక్కువ రేట్లు అయితే మనకు కల్లూరు మార్కెట్లో ఉంటాయి.
ఇదైతే 8,000 అయితే చెప్తా ఉన్నారు, చూసుకోవచ్చు.
సో ఇలాంటి వివరాలు అనేది మన ఛానల్ ద్వారా ఇక్కడ నుంచి వేయడం జరుగుతుంది.
రైతు వచ్చేసి 8,000.
కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి, మీ తోటి రైతులకు షేర్ చేసుకోండి. సో చిన్న నుంచి పెద్ద పొట్టేలు కానీ మేకలు కానీ ఇలాంటి అన్ని రకాల ఇది చూసుకోవచ్చు. ఇది ముందు వచ్చేసి మనకు 8,000 అయితే మనకు రైతు అయితే అనడం జరిగింది.
5,500 అయితే అంటున్నాడు. ఇది వచ్చేసి 5,500, 5,500.
కస్టమర్ మనకు 6,000 అయితే అనడం జరిగింది. ఫైనల్ దీనికైతే అమ్మకానికి అయితే వెళ్ళలేదు. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్ ద్వారా మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ నచ్చుతూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. Thank you watching this video.